ఎందుకంత నామోషి అని అడుగుతున్నాం. ఎవరు చేసింది ఇది? ఎవరు చేశారండి ఇది? పది సంవత్సరాల క్రితం పది సంవత్సరాల క్రితం నరేంద్ర మోడీ గారు, Chandrababu గారు, అప్పటి ప్రధానమంత్రి గారు, అప్పటి ముఖ్యమంత్రి గారు, ఇప్పటి మళ్ళీ ప్రధానమంత్రి గారు, ఇప్పటి మళ్ళీ ముఖ్యమంత్రి గారు రెండు వేల పదహైదులో అమరావతి రాజనగరానికి రాజధానికి శంకుస్థాపన చేస్తే ఆ స్థలాన్ని మేము సందర్శించాలనుకుంటే అది తప్పట. నిజానికి ఇది తప్పు కాదు, నిజానికి నామోషి. వాళ్ళ తప్పు ఎత్తి చూపుతున్నామని ముందుకు ముందే భుజాలు తడుముకోవడం. మోడీ గారు వస్తున్నారట కాబట్టి ఇవేవి ఎత్తి చూపొద్దట, సరేనా? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గత పది సంవత్సరాలుగా వాళ్ళు బానిసలు కావాలని వాళ్లకు లేకపోయినా వాళ్ళు ఎంచుకున్న నాయకులు బీజేపీకి బానిసలుగా పనిచేశారు కాబట్టి ఆంధ్ర రాష్ట్రం మొత్తం పది సంవత్సరాలుగా బీజేపీ పార్టీకి బానిసత్వం చేశారు. ఎందుకంటే Chandrababu గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రిగా బానిసత్వం చేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని అందిపుచ్చుకున్నారు. అంటే పది సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలని మోడీకి బానిసలుగా చేశారు. ఇప్పుడు కూడా అలాగే బానిసత్వంలోనే ఉండాలి, మా తప్పులను మీరు ఎత్తి చూపడానికి లేదు అని ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా కాంగ్రెస్ పార్టీ తరపున మేమందరము కలిసి అక్కడికి వెళ్లి ధర్నా చేయాలి అనుకుంటే అది తప్పైపోయిందట. సిటీలో ఎక్కడైనా ఏదైనా ధర్నా చేయాలి అంటే పర్మిషన్లు తీసుకోవాలి, మేము తీసుకుంటున్నాం. ఏ తాళి బజావుకైనా ఇంకో దానికైనా పర్మిషన్లు తీసుకునే చేస్తున్నాం. అదేదో శివార్లలో ఉంది, అక్కడికి ఎవడూ పోడు. ఇప్పటికీ కూడా అమ్మ వీడియో ప్లే చేయి, ఇప్పటికీ కూడా వీళ్ళు శంకుస్థాపన చేసిన స్థలానికి పందులు పురుగులు తప్పితే ఏమీ లేవు. ఇక్కడ చెట్లు పుట్టలు తప్పితే ఏమీ లేవు. ఇది పది సంవత్సరాలుగా మోడీ గారు శంకుస్థాపన చేసిన తర్వాత అక్కడ జరుగుతున్న జరిగిన అభివృద్ధి ఇది. ఈ గడ్డి, ఈ చెట్లు, మోడీ గారు చేసిన అభివృద్ధి మనకు రాజధాని. ఇది పది సంవత్సరాలుగా మన రాజధాని. ఏది మోడీ గారే స్వయంగా వచ్చి శంకుస్థాపన చేసి అట్టహాసంగా ఈ శిలా పథకాన్ని ఇంత అట్టహాసంగా ఇక్కడికి వచ్చి చేసి వెళ్లారు. ఇక్కడ చెట్లు పుట్టలు తప్ప ఏమీ లేవు, పందులు పురుగులు తప్పితే ఏవి ఇక్కడ సంచరించను కూడా సంచరించవు. ఇలాంటి స్థలానికి మేమెళ్ళి మోడీ గారు పదేళ్ళు అయింది మీరు వచ్చి, మరి దీని కథ ఏమిటి, దీనికి ఏం సంజాయిషి ఇస్తారండి అని మేము అడగాలనుకుంటే మమ్మల్ని ఏం చేశారండి? హౌస్ అరెస్ట్ చేశారు. దేనికి? స్పష్టంగా మీరు భయపడుతున్నారనే కదా అర్థం. మీ తప్పులు ఎత్తి చూపుతాము, ప్రజలు గమనిస్తున్నారు, అందుకే కదా మోడీ గారు వచ్చారండి. మోడీ గారు వచ్చి ఉట్టి చేతులతో రాలేదు, పది సంవత్సరాలు మట్టి చేతులతో వచ్చారు. పార్లమెంట్ నుంచి మట్టి తెచ్చారట, యమునా నది నీళ్లు కూడా తెచ్చారట. దానికి మోడీ గారు చెప్పింది, పార్లమెంటు నుంచి నేను మట్టి తెస్తున్నాను అంటే ఇది ఊరికే తేవటం లేదు. మోడీ గారి వీడియో ప్లే చేయమ్మా.
वासियों को कहना चाहता हूं, ये सिर्फ संसद परिसर की मिट्टी या यमुना जी नदी का जल इतना ही नहीं है, ये तो एक प्रकार से देश की राजधानी अब अमरावती पहुंच गई है, इसका संदेश है।
కేవలం ఆ ఢిల్లీలో ప్రాంగణ పార్లమెంటు ప్రాంగణంలో మట్టి లేదా యమునా నది నీరు కాదు ఇక్కడికి వచ్చింది. ఈ దేశం యొక్క రాజధాని మీ రాష్ట్ర రాజధానిలో కలవడం కోసం నేరుగా ఇక్కడికి వచ్చిందని చెప్పని సందర్భంగా మనం చేస్తున్నాను.
దేశ రాజధానియే మన రాజధానికి వచ్చిందట.
ये प्रतीक इस बात का संदेश लेकर के आया है। ये सिंबल में वो ताकत है, वो विश्वास देता है कि आंध्र के विकास की यात्रा में दिल्ली कंधे से कंधा मिलाकर के चलेगा, हर समय साथ रहेगा और नई ऊंचाइयों को पार करके रहेगा।
ఇది కేవలం లాంఛనప్రాయంగా తెచ్చింది కాదు. దీని యొక్క సందేశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధి పదంలో ప్రతి అడుగులో కూడా కేంద్రం రాష్ట్రంతో కలిసి భుజం భుజం కలిపి నడుస్తుంది, మీ అభివృద్ధికి అన్ని విధాలా ప్రోత్సహిస్తుందని చెప్పని ఇది సంకేతం అని చెప్పని మీ అందరికీ మనం చేస్తున్నాను.
ఇది ఎందుకు తెచ్చారయ్యా మట్టి అంటే రాజధానియే అమరావతికి వచ్చినట్టు అట. పదేళ్ల క్రితం మట్టి తెచ్చారు, నీళ్లు తెచ్చారు, రాజధానియే అమరావతికి వచ్చినట్టు దీని సందేశం అని చెప్పారు. అంతేకాదు, అమరావతి ప్రగతి కోసం భుజాలు భుజం భుజం కలిపి, అంటే చెయ్యి చెయ్యి కలిపి అమరావతి అభివృద్ధి కోసం పనిచేస్తాం మేము అని చెప్పుకొచ్చి ఆకాశం అంత ఎత్తైన రాజధానిని కడతాము అని చెప్పుకుంటూ వచ్చి ఢిల్లీని తలదన్నే రాజధానిని కడతాము అని మాటిచ్చి వెళ్లారు ప్రధానమంత్రి గారు. అందుకు తెచ్చారు. కానీ పదేళ్లు గడిచిపోయింది. వెనక్కి తిరిగి చూసుకుంటే ఏం మిగిలింది? మట్టి. దేనికి తెచ్చారయ్యా? మా నోట్లో మట్టి కొట్టడానికి మట్టి తెచ్చారు, మా ఆశల మీద నీళ్లు చల్లడానికి నీళ్లు తెచ్చారు అని మనకి ఇప్పుడు అర్థమవుతుంది. పది సంవత్సరాలు గడిచిపోయిందే. పది సంవత్సరాలలో కనీసం రాజధానికి పది సార్లైనా వచ్చారా? కనీసం పది సార్లు తిరిగి చూసారా? కనీసం పది సార్లైనా ఏం జరుగుతుంది అమరావతి గురించి అని ఆరా తీశారా? పది సంవత్సరాలలో కనీసం పది ప్రాజెక్టులైనా వచ్చాయా? పది కేంద్ర సంస్థలైనా వచ్చాయా? పది సంవత్సరాలలో కనీసం పదివేల కోట్లైనా ఇచ్చారా? పోనీ ఐదు వేల కోట్లైనా ఇచ్చారా? ఏం చేశారు? పది సంవత్సరాలుగా ఈ మాటలు చెప్పి శంకుస్థాపన చేసి అన్నీ మరచి ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలను మోసం చేసి ఇప్పుడు మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని వస్తున్నారు మోడీ గారు అని అడుగుతున్నా. పది సంవత్సరాల క్రితం రాజధాని బాధ్యత అంతా అదే అన్నారు మోడీ గారు, విస్మరించారు, మన నోట్లో మట్టి కొట్టిపోయారు. ఇప్పుడు సున్నం కొట్టడానికి వస్తున్నారా? దేనికి వస్తున్నారు మోడీ గారు? సమాధానం చెప్పాలి. అసలు పది సంవత్సరాలుగా వెనక్కి తిరిగి చూసుకుంటే రెండు వేల పద్నాలుగులో Chandrababu గారు ముఖ్యమంత్రి అయ్యారు. అమరావతి రాజధాని అని ప్రకటించారు. ముప్పై మూడు వేల ఎకరాలు రైతుల నుంచి సేకరించారు. మిగతా భూములన్నీ కలిపి యాభై నాలుగు వేల ఎకరాలు రాజధానికని పక్కన పెట్టారు. దాంట్లో Chandrababu గారి మనుషులేమో రియల్ ఎస్టేట్ మాఫియా ఇష్టమైనట్టు యథేచ్ఛగా చేసుకున్నారు. Chandrababu గారేమో త్రీ డి గ్రాఫిక్స్ చూపించారు, సింగపూర్ను చేస్తానన్నారు. ఆఖరికి టెంపరరీ బిల్డింగ్లు మూడో నాలుగో కట్టారు. తీరా చూస్తే అమరావతికి మోడీ గారు మాటలు చెప్పి పోవడం తప్పితే ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు కాబట్టి Chandrababu గారు తెగతంపులు చేసుకుంటున్నానని చెప్పారు. అసెంబ్లీ సాక్షిగా Chandrababu గారు చెప్పిన మాట, మోడీ గారు మనల్ని మోసం చేశారు అని, మనకు ఏమీ మిగల్చకుండా వెళ్లారు అని. ఆఖరికి Chandrababu గారు నేను ప్లాన్స్ పట్టుకొని వెళ్తే కనీసం ఇంట్రెస్ట్ కూడా చూపలేదు మోడీ గారు అన్నారు. బ్రిటిష్ వాళ్ళకి కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వానికి ఏమీ తేడా లేదు అని చెప్పారు Chandrababu గారు అసెంబ్లీ సాక్షిగా. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా ఆయన రాజశేఖర రెడ్డి గారి కొడుకు కంటేగా కూడా మోడీ గారి దత్తపుత్రుడు అనిపించుకోవడంలోనే ఆయన టైం అంతా సరిపోయింది. రాజశేఖర రెడ్డి గారు ఏ బీజేపీ పార్టీకి అయితే అంత వ్యతిరేకంగా నిలబడ్డారో, మతతత్వ పార్టీ కాబట్టి, స్క్రూపుల్స్ లేని పార్టీ కాబట్టి అంతగా వ్యతిరేకించారో, అదే మోడీతో అదే బీజేపీ పార్టీతో అక్రమ పొత్తు పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని రాజధాని గురించి ఒక్క రోజు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. రైతులంతా ఆందోళనలు దిగినా వాళ్ళని గాలికి వదిలేశారు. ఆఖరికి మూడు ముక్కల ఆట ఆడినట్టు మూడు రాజధానీల ఆట ఆడి ప్రజలు నమస్కారం పెడితే వెళ్లిపోయాడు. ఇప్పుడు Chandrababu గారు మళ్లీ ముఖ్యమంత్రి అయ్యారు. అప్పుడు రాత్రి పడ్డ గోతిలోనే మళ్ళీ పగలు కూడా పడ్డానికి సిద్ధమైనట్టున్నారు. చెల్లి పెళ్లి చేయాలి మళ్ళీ మళ్ళీ అన్నట్టు, రాజధానికి శంకుస్థాపన చేయాలి మళ్ళీ మళ్ళీ, ఇదేదో చరిత్రలో ఎప్పుడు జరగనట్టు, ఆయన ప్రధానమంత్రి కానట్టు, ఈయన ముఖ్యమంత్రి కానట్టు, ఇప్పుడు ఏదో ఇదంతా కొత్తగా జరుగుతున్నట్టు, ఇప్పుడు మళ్ళీ మోడీ గారు వస్తారంట, మళ్ళీ శంకుస్థాపనలు చేస్తారట, మళ్ళీ మన ముఖాన మట్టి కొడతారో సున్నం కొడతారో రెండో తేదీ చూడాలి. అసలు మోడీ గారిని అడుగుతున్నాము, ఇప్పటికీ పదేళ్లగా ఎన్ని మోసాలు చేశారు? ప్రత్యేక హోదా ఇవ్వలేదు. పోలవరం ప్రాజెక్టు ఇప్పటికీ కూడా నలభై ఐదు పాయింట్ ఏడు మీటర్లలో ఈ ప్రాజెక్టుని కట్టడమే కాదు, ఈ ప్రాజెక్టుని అమల్లో పెడతాము అని చెప్పలేదు, ఆ మేరకు నిధులు ఇవ్వలేదు, ఒక్క విభజన హామీ కూడా నిలబెట్టుకోకపోగా రాజధాని విషయంలో కూడా మోసమే చేశారు. రాజధాని కట్టివ్వాలి, నిర్మించి ఇవ్వాలి అన్నది ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కు. కేంద్రమే రాజధాని కట్టి నిర్మించి ఇవ్వాలి అన్నది ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కు అయితే, వాళ్ళకిచ్చిన వాగ్దానం అయితే, మరది ఎందుకు నిలబెట్టుకోవడం లేదు మోడీ గారు సమాధానం చెప్పాలి. పది సంవత్సరాలుగా మోసం చేస్తూనే ఉన్నారు. ఈ రోజుటికి వరకు కూడా మోసం చేస్తూనే ఉన్నారు. ఈ రోజున ఎందుకంటున్నామంటే, ఈ రోజు as we stand today Modi ప్రభుత్వం నిలబడింది అంటే దానికి కారణం కూటమి సర్కారు వాళ్ళకిస్తున్న మద్దతు. ఈ రోజు ఆ మద్దతు తీసుకొని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓట్లేస్తే గెలిచారు ఈ ఎంపీలంతా. ఈ ఎంపీలంతా మోడీకి మద్దతు ఇస్తే మోడీ సర్కార్ నిలబడింది. ఈ రోజు వరకు కూడా ఇంత ఆంధ్ర రాష్ట్రం మేలు చేస్తున్నా కూడా మోడీ గారు ఈ రోజు వరకు కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మోసం చేస్తూనే ఉన్నాడు. ఇప్పుడు కూడా రాజధానికి Chandrababu గారు చెప్తున్న మేరకైతే పదహైదు వేల కోట్ల రూపాయలు వరల్డ్ బ్యాంక్ కోట్ల రూపాయల అప్పు వరల్డ్ బ్యాంక్ ఇస్తుందట, ఇంకో పన్నెండు వేల కోట్ల రూపాయలు హుడ్కో ఇస్తుందట, ఇంకొక ఐదు వేల కోట్ల రూపాయలు జర్మనీ బ్యాంక్ ఇస్తుందట. ఇలా అప్పులన్నీ తెస్తున్నారట, దాంతో రాజధాని కడతారట. అయ్యా, రాజధాని కట్టివ్వాలి అని మన విభజన హక్కు అయితే మనం ఎందుకు అప్పులు తెచ్చుకుంటున్నాం? ఆ అప్పుల భారాన్ని మన బిడ్డల మీద ఎందుకు పెడుతున్నాం? ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం. అసలు అప్పుల గురించి ఎందుకు మాట్లాడుతున్నారని అడుగుతున్నాం. అప్పులు తెచ్చి కట్టాల్సిన పరిస్థితి మనకు ఎందుకుంది అని అడుగుతున్నాం. మీ ఎంపీలు ఈరోజు మోడీ సర్కార్నే నిలబడుతుంటే మరి అలాంటప్పుడు వాళ్ళు ఇచ్చింది కుక్క బిస్కెట్లకి ఆశపడాల్సిన అవసరం ఉందా మనకి? నిజంగానే షేమ్ షేమ్ అండి, it's a shame. అప్పులతో కాదు కదా రాజధాని నిర్మించాలన్నది ఒప్పందం. రాజధాని నిర్మించాలి అన్నది నిజానికి మనకిచ్చిన వాగ్దానం. అలాంటప్పుడు రాజధాని నిర్మించివ్వాలి, లేదా ఆ డబ్బులు ఇవ్వాలి. అంతేగాని మట్టి, నీళ్లు, ఇంకా ఉచిత సలహాలు కూడా మోడీ గారు అన్నారట. ఇదివరకేమో ఢిల్లీ మోడల్లో కట్టాలి అన్నారట, ఇప్పుడేమో కొత్తగా జపాన్ మోడల్లో కట్టాలంటున్నారట. అంతేకాదు, రాజధాని అంటే బిల్డింగ్లే కాదు, చెట్లు కూడా ఉండాలి అని ఉచిత సలహా ఇచ్చారట. ఎవరికి కావాలండి మీ ఉచిత సలహాలు? ఎవరికి కావాలి? మీరు తెచ్చిన మట్టి కావాలా? మీరు తెచ్చిన నీళ్లు కావాలా? మీరు తెచ్చిన సున్నం కావాలా? మాకొద్దు మీ అప్పులొద్దు, మీ మట్టొద్దు, మీ నీళ్ళొద్దు, మీ ఉచిత సలహాలు అంతకంటే వద్దు. మాకు కావాల్సింది నిధులు. మా రాజధాని కట్టుకోవడానికి కనీసం రెండు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ మేరకు నిధులు కావాలని కదా మేము అడుగుతున్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా డిమాండ్ చేస్తుంది. మోడీ గారు రెండో తేదీన అంటే ఎల్లుండి ఆంధ్ర రాష్ట్రానికి రాబోతున్నారు. మోడీ గారు స్పష్టంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. రాజధాని అమరావతి కోసం కేంద్ర ప్రభుత్వం ఎన్ని నిధులు ఇస్తుంది, ఏ రకంగా నిధులు, అప్పులు కాదు, ఏ రకంగా రాజధానిని నిర్మించే విషయంలో మా అభివృద్ధి, ఈ ప్రగతి విషయంలో మాకు ఎలా అండదండగా మీరు నిలబడతారు అన్న విషయాన్ని మోడీ గారు చాలా స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది మోడీ గారిని బేషరతుగా, ఏ అప్పులు కాకుండా బేషరతుగా, మాకిచ్చిన వాగ్దానం ఇది కాబట్టి బేషరతుగా మాకు కనీసం లక్షన్నర కోట్ల రూపాయలు రాజధాని కోసం కేంద్ర ప్రభుత్వం మూడు సంవత్సరాలలోనే ఇవ్వాలి అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అమరావతి రాజధానిలో నిర్మించుకోవాల్సినవి చాలా ఉన్నాయి. రోడ్లైతేనేమి, మెట్రోలు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, సప్లై చైన్స్ అయితేనేమి, ఇలాంటి చాలా చాలా విషయాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రజలకు కూడా అర్థమయ్యేటట్టు ఏ ఏరియాలో ఏం చేస్తున్నారు అని మొత్తం బ్లూ ప్రింట్ లాగా పబ్లిక్ అవైలబుల్ గా చేయాలి అని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే రాజధాని రైతుల దగ్గర నుంచి ముప్పై మూడు వేల ఎకరాలు సేకరించారు. కానీ ఇంతవరకు కూడా వాటిని అభివృద్ధి చేసి వాళ్ళకు మళ్ళీ వాళ్ళ చేతుల్లో పెట్టలేదు. ఒక్క సంవత్సరం లోపు వాళ్ళకి ఇయ్యాల్సింది ఏదైతే వాగ్దానాలు చేశారో అవన్నీ కూడా నెరవేర్చి డెవలప్ చేసి మరి ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.